హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి VAVILALA. మన జర్నీలో మనం పామిస్ట్రీకి సంబంధించిన విషయాలు తెలుసుకుంటున్నాం కదా. ఆ భాగంగానే ఇవాళ ఏంటంటే ప్రీవియస్ క్లాస్లో మనం ఏవైతే హస్తాలు రకాలు types of hands చెప్పుకున్నామో దాంట్లో ఫస్ట్ అయిన ప్రారంభిక హస్తము అంటే ఎలిమెంటరీ హ్యాండ్ అంటాం కదా, దాని గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. జనరల్గా పామిస్ట్రీలో కానీ ఆస్ట్రాలజీలో కానీ చూసుకుంటే జాతకం చదవటం అంతా ఒక ఎత్తు, దాన్ని ప్రిడిక్ట్ చేసి చెప్పడం అనేది ఒక చాతుర్యంతో అనుభవంతో కూడుకున్న పని అనమాట. ఎందుకంటే మనకి రకరకాల మనస్తత్వాల వాళ్ళు, భిన్న వ్యక్తులు వాళ్ళు మనకి ఉంటూ ఉంటారు. అందుకని ఏ వ్యక్తులకి ఏ విధంగా చెప్పాలి అనేది ఆ జాతక పరిశీలన చేసే వాళ్ళ అనుభవం, వాళ్ళ చాకచక్యం మీద ఆధారపడి ఉంటుంది. అంటే సెన్సిటివ్ విషయాలు ఎలా చెప్పాలి, కొంతమంది ప్రాక్టికల్ పీపుల్ ఉంటారు, వాళ్ళకు ఉన్న ఉన్నట్టు చెప్పేసినా ఇబ్బంది ఉండదు. కొంతమంది ఏంటంటే బాగా టూ మచ్ సెన్సిటివ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఆచితూచి అన్నట్టుగా చెప్పుకుంటూ రావాలి. అలాగా అందుకనే జాతకంలో మనం జాతకం అంతా చదవటం అనేది ఒక ఎత్తు, చెప్పడం అనేది మరో ఎత్తు అన్నమాట. సో ఫస్ట్ ఇవాళ ఎలిమెంటరీ హ్యాండ్ ప్రారంభిక హస్తం గురించి చూద్దాం. ఎందుకంటే మనకి రకరకాల హస్తాల వాళ్ళకి రకరకాల పోర్ట్ఫోలియో అనేది ఉంటుంది, గ్రహాలు కూడా మారుతూ ఉంటాయి. సో దాన్ని బట్టి ఆ వ్యక్తుల స్వభావం అనేది ఎలా ఉంటుంది, వాళ్ళ నేచర్ అనేది ఎలా ఉంటుంది, దానికి తగ్గట్టు మనకి రెమెడీ అనేది ఎలా వస్తుంది, అవన్నీ తెలుసుకోవడానికి మనకి types of hands అనేది మనం మెయిన్గా గణనలోకి పెట్టుకోవాలి. ఆ హ్యాండ్స్ అంటే మనం ఫస్ట్ చేయి చూడగానే ఆహా ఇది ఈ టైప్ ఆఫ్ హ్యాండ్, దీని స్వభావం ఇలా ఉంటుంది, ఆ వ్యక్తుల నేచర్ ఇలా ఉంటుంది అని మనం మనసులో అనుకుని అప్పుడు మనం హ్యాండ్ మామూలుగా లోపల కర్వ్స్ కానీ ఏవైతే స్టడీ ఉందో అవన్నీ చూసాక దాన్ని బట్టి ఏ రెమెడీ సెట్ అవుతుంది అనేది మనం చెప్పుకోవాలన్నమాట. అంటే పామ్ రీడర్ అనేవారు ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఫస్ట్ వచ్చేసరికి ఎలిమెంటరీ హ్యాండ్, దీన్ని ఏంటంటే ప్రారంభిక హస్తము అని అంటాము. దీనికి వేరే పేరు ఏంటంటే దేహ పరిశ్రమ హస్తము అని కూడా అంటారు. ఎందుకనంటే జనరల్గా ఎలిమెంటరీ హ్యాండ్ వాళ్ళు ఏంటంటే కాయా కష్టం నమ్ముకుని జీవిస్తారు. జనరల్గా వాళ్ళు లక్ అనేది వాళ్ళు పట్టించుకోరు అనమాట. నేను ఇవాళ ఈ కష్టం చేస్తున్నాను కాబట్టి నెక్స్ట్ ఆ ఫలితం అనేది ఉంటుందని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. జనరల్గా ప్రారంభిక హస్తంది చెయ్యి ఆకారం ఎలా ఉంటుంది అనేది మనం చూద్దాం. ఎలిమెంటరీ హ్యాండ్ ఏంటంటే జనరల్గా మనం ఇలా పెట్టినప్పుడు చెయ్యి చాలా పొట్టిగా ఉంటుంది. ఆ హ్యాండ్ పరిమాణం ఏంటంటే పొట్టిగా ఉంటుంది, తర్వాత బరువుగా ఉంటుంది. చెయ్యి నేచర్ వచ్చేసరికి ఎలా ఉంటుందంటే మనం ఇలా పట్టుకున్నప్పుడు బాగా హార్డ్గా ఉంటుంది. ఫింగర్స్ అవి కూడా చాలా స్టిఫ్గా రఫ్గా కూడా ఉంటాయి. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఈ బొటన వేలు అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ నాలుగు వేలతో పోలిస్తే బొటన వేలు అనేది చాలా తక్కువగా ఉంటుంది. తర్వాత ఫింగర్స్ మీద, ఈ ఫింగర్స్ మీద ఇలా బోర్లించినప్పుడు ఈ పై కప్పు భాగంలో కూడా అక్కడక్కడ చిన్న చిన్న వెంట్రుకలు అనేవి కూడా ఉంటూ ఉంటాయి. ఎలిమెంటరీ హ్యాండ్ అనేది జనరల్గా ఇలా ఉంటుంది.
ఇంకా తర్వాత ఎలిమెంటరీ హ్యాండ్ వాళ్ళవి లక్షణాలు ఎలా ఉంటాయి? జనరల్గా ఈ ప్రారంభిక హస్తం వాళ్ళకి ఏంటంటే దైవభక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా ఫెస్టివల్స్ కానీ మామూలు ఏవైనా అంటే పుట్టినరోజులకు కానీ అలా అకేషనల్లీ వెళ్తూ ఉంటారు, అలా వెళ్తూ ఉంటారు గుళ్ళకి వాటికి. దైవభక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. తర్వాత శారీరక శ్రమ ఎక్కువ చేసి వస్తారు కాబట్టి రెస్ట్ కూడా ఎక్కువ తీసుకుంటూనే ఉంటారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు జనరల్గా ఎవరో ఒక మనిషిని నమ్మి వాళ్ళు ఏవైతే చెప్తారో దానికి తగ్గట్టుగా వెళ్ళిపోతూ ఉంటారు. బ్రెయిన్ యూజ్ చేయటం అనేది కొంచెం వీళ్ళకి తక్కువగా ఉంటుంది. అంటే ఏదో ఒక వర్క్ అనేది చూసుకుంటూ ఉంటారు, దానికి తగ్గట్టుగా వాళ్ళ డే డే షెడ్యూల్ అనేది ఉంటుంది. అంటే ఒక నిర్దిష్టమైన ప్రణాళిక అనేది ఉండదు. అంటే వర్క్ ఉన్న రోజు వర్క్ ఉన్నట్టు కష్టపడతారు, లేదంటే లీజర్గా మామూలుగా ఉంటూ ఉంటారు. తర్వాత కొంచెం కఠినంగా వ్యవహరిస్తూ ఉంటారు ఒక్కొక్కసారి. అంటే ఎవరైనా ఏదైనా చెప్పినా పెడచెవిన పెట్టి మాకు తెలుసులే మీరేంటి చెప్పేది అన్నట్టుగా కొంచెం వేరే ధోరణిలో మాట్లాడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే అనుకోని కష్టాలు కూడా వీళ్ళ మీద వేసుకుని ఉంటూ ఉంటారు. ఎందుకంటే ఎక్కువగా అంటే వీళ్ళకి అనాలిసిస్ కెపాసిటీ అనేది తక్కువ ఉంటుంది. ఏదైనా విషయం మీదకి వచ్చేసరికి వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతారు కాబట్టి సెల్ఫ్ అనాలిసిస్ పవర్ అనేది వీళ్ళకి తక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళు ఏంటంటే ఏదైతే నమ్మారో దాన్నే గుడ్డిగా ఫాలో అవుతారు. అంటే మధ్యలో ఏదైనా మార్పు చేద్దాం లేకపోతే ఇలా చేస్తే బాగుంటుందని అలా ఆలోచించడం కానీ అలాంటివి ఏమీ ఉండవు. ఇంకొకటి ఏంటంటే భిన్న మనస్తత్వంగా కూడా ఉంటూ ఉంటారు. మూడ్స్ కూడా ఎక్కువ స్వింగ్స్లో ఉంటూ ఉంటాయి. అంటే ఇప్పుడున్న మూడ్ ఏంటంటే నెక్స్ట్ మినిట్లో ఉండదన్నమాట. ఇంకోటి ఏంటంటే నియమ నిబంధనలు అనేవి ఉండవు. అంటే జనరల్గా ఏ వ్యక్తికైనా ఏంటంటే వాళ్ళ వాళ్ళ నేచర్ని బట్టి కొన్ని నియమ నియమావళిని పెట్టుకుంటూ ఉంటారు. అంటే కొన్ని నియమ నిష్ట నిష్టలు, సెల్ఫ్ డిసిప్లిన్ ఆ టైప్గా ఉంటూ ఉంటారు. బట్ వీళ్ళకి అవేం ఉండవు అనమాట. ఎప్పుడు ఏది తోస్తే అది అన్నట్టు పరిగెడుతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే ఒక్కొక్కసారి బాగా ఇబ్బందులు పడతారు. ఇంకా ఎలిమెంటరీ హ్యాండ్ వల్ల ఏంటంటే జనరల్గా దయా, దాక్షిణ్యం, దా దాన ధర్మ గుణాలు అనేవి కూడా ఉంటాయి. అవి కూడా ఏంటంటే చాలా లిమిటెడ్గా ఉంటాయి. మామూలుగా చెయ్యాలి అనుకుంటేనే కాంటు పట్టంటేనే చేస్తారు. ఎక్కువగా కూడా సంపాదించింది మామూలుగా దాచుకుంటూ ఉంటారు. ఇంకోటి వీళ్ళు మెయిన్గా ఫోకస్ చేసి చేయవలసిన విషయం ఏంటంటే జనరల్గా లేడీస్ వల్ల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి ఎలిమెంటరీ హ్యాండ్ వాళ్ళకి. అంటే ఇప్పుడు జనరల్గా చూస్తూ ఉంటాం టీనేజర్స్ అనుకోండి, అంటే ఎవరిదైనా లవ్ ఫెయిల్యూర్ అవటం కానీ చాలామంది వీళ్ళని బాగా ఫైనాన్షియల్గా కానీ వాటిగా కానీ సపోర్ట్ కోసం వాళ్ళ ఎమోషన్స్ని బాగా యూటిలైజ్ చేసుకుని తర్వాత వాళ్ళని వదిలేయటం కానీ, ఇంకోటి ఏంటంటే చిట్టీస్ అనేవి వేస్తూ ఉంటారు జనరల్గా. ఆ చీటీ వేసి నైట్కి నైట్ ఐపీ పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ రకంగా నష్టపోవటం కానీ అలాంటివన్నీ కూడా ఈ ఎలిమెంటరీ హ్యాండ్ వాళ్ళకి జరుగుతూ ఉంటాయి. అంటే లేడీస్ వల్ల రకరకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఒకసారి తెలియకుండా సీక్రెట్స్ చెప్పేసుకుంటూ ఉంటారు ఒకళ్ళ దగ్గర. అదేమవుతుందంటే వాళ్ళ సిచ్యుయేషన్ మీదకి వచ్చినప్పుడు ఆ సీక్రెట్స్ అనేవి చెప్పి గొడవలు పెట్టేయటం, ఇలా రకరకాలుగా చాలా డే అనేది అదే కాంప్లికేషన్స్ అనేవి కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే వీళ్ళకున్న ఏకైక ప్లస్ పాయింట్ ఏంటంటే కష్టాన్ని నమ్ముకుంటారు కాబట్టి శని ఏంటంటే ఈ వీళ్ళని రక్షిస్తూ ఉంటారు. ఎలిమెంటరీ హ్యాండ్ వాళ్ళకి శని మెయిన్గా ఉండి అంటే మరీ డౌన్ఫాల్ అవ్వకుండా కొంచెం వాళ్ళు చేసిన కష్టానికి తగ్గట్టు కష్టే ఫలి అన్నట్టు మెయిన్గా వాళ్ళకి సాఫీగా నడిచేటట్టు చూస్తూ ఉంటారు. ఇంకొకసారి ఏమవుతుందంటే ఈ మూడ్ స్వింగ్స్ అవి ఉండటం వల్ల మతి భ్రమణ పరిస్థితులు కూడా వస్తాయి. అంటే మెంటల్లీ అప్సెట్ అనేది కూడా ఈ ఎలిమెంటరీ హ్యాండ్ వాళ్ళకి కొంచెం ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఈ రకంగా ఉంటారు ఎలిమెంటరీ హ్యాండ్ వాళ్ళ నేచర్ స్వభావం అనేది. ఇంకా తర్వాత వీళ్ళు సెటిల్ అయ్యే ఫీల్డ్ జనరల్గా ఎలిమెంటరీ హ్యాండ్ వాళ్ళు ఎక్కువగా ఈ నట్లు బిగించడం, బోల్ట్లు బిగించడం, బొగ్గు గనుల్లో పనిచేయటం, ఈ రైల్వేస్లో కూడా వేరే డిపార్ట్మెంట్స్ ఉంటాయి వాటిల్లో పనిచేయటం, ఈ చిన్న చిన్న పోస్టులు ఉంటాయి కదా గార్డింగ్ అని, ఈ సెక్యూరిటీ గార్డ్స్ అని, తర్వాత హార్డ్ వర్క్, ఈ వెల్డింగ్ పనులని వాటిలో సెటిల్ అవుతూ ఉంటారు. కాకపోతే థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చేసరికి ఒక స్టాండర్డ్ ఆఫ్ లైఫ్ అనేది ఎలిమెంటరీ హ్యాండ్ వాళ్ళకి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ప్రాథమిక హస్తం ఎలిమెంటరీ హ్యాండ్కి సంబంధించిన మెయిన్ విషయాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో డినోట్ చేయండి. మనం తర్వాత క్లాస్లో తర్వాత హస్తం గురించి మనం చెప్పుకుందాము. నమస్తే.